Priyanka ji.
Where is my scooty, Priyanka ji?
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 We want scooty.
We want scooty.
We want.
We want scooty.
We want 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 Where is my scooty, Priyanka ji?
Scooty. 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 Where is my scooty, Priyanka ji?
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 We want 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 Where is my scooty, Priyanka ji?
Scooty. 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 Where is my scooty, Priyanka ji?
Where is my scooty, Priyanka ji?
Where is my scooty, Priyanka ji?
Priyanka ji, where is my scooty?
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 We want.
మేము ఏఎంఎస్ కాలేజ్ నుంచి వచ్చినాము. నా పేరు సాయి శ్రీత.
నా పేరు రుచిక.
ప్రియాంక గాంధీ గారు స్కూటీ ఇస్తామన్నారు మాకు అందరికీ, కానీ ఇప్పటి వరకు స్కూటీ రాలేదు. మాకు స్కాలర్షిప్స్ కూడా ఇంకా ఏం పడట్లేదు.
ఇంటర్ స్కాలర్షిప్స్ కూడా ఏం పడలేదు. బస్సులు ఎక్కడం దిగడం కూడా చాలా కష్టం అవుతుంది.
ఫ్రీ బస్ వచ్చినాక ఇంకా చాలా ఇబ్బంది ఎక్కువ.
అందరు లేడీస్ ఎక్కుతారు, కాలేజ్ వాళ్ళే కాదు, ఆఫీస్ వాళ్ళే కాదు, అందరు ఎక్కుతారు. అందరు ఇక్కడ మొత్తం దిగడం కష్టమవుతుంది. కొంతమంది పడుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ యాక్సిడెంట్స్ దీనివల్ల చాలా ఎక్కువ అవుతున్నాయి యాక్సిడెంట్స్ కూడా. దానివల్ల అందరికి ప్రాబ్లం అవుతుంది.
సో
మాకు స్కూటీస్.
అలా నేను బీఎస్సీ బయోటెక్నాలజీ డిగ్రీ ఫస్ట్ year చదువుతున్నా. ఎలక్షన్స్ అప్పుడు ఫ్రీ బస్సు, స్కూటీ, స్కాలర్షిప్ అవన్నీ చెప్పినారు. ఫ్రీ బస్ ఇచ్చినారు. ఆ ఫ్రీ బస్ వల్ల మా కాలేజ్ స్టూడెంట్స్కి చాలా ఇబ్బంది అవుతుంది. ఫుల్ రషెస్ వల్ల మా కాలేజ్కి టైంకి రావట్లేదు. ప్రియాంక గాంధీజీ వచ్చి సరూర్నగర్ స్టేడియం దగ్గరకు వచ్చి మాకు ఫ్రీ స్కూటీస్ ఇస్తా అని చెప్పినారు కాలేజ్ స్టూడెంట్స్కి. సో అవి కూడా ఇంకా రాలేవు. అండ్ స్కాలర్షిప్ కూడా మాకు సరిగ్గా టైంకి పడతలేవు, మనీ కూడా రావట్లేదు స్కాలర్షిప్ మనీ. సో మాకు స్కూటీస్ కావాలి అండ్ స్కాలర్షిప్ కూడా పడాలని కోరుకుంటున్నాను.
నేను వచ్చేది రోజు ఫ్రీ బస్సులకనే వస్తాను. చాలా మందికి బస్సులు లేట్ అవుతున్నాయి, టైంకే వస్తలేం కాబట్టి ప్రియాంక గాంధీ వాళ్ళు ఇక్కడికి వచ్చి స్కూటీలు ఇస్తానని చెప్పారు. మాకు స్కూటీ కావాలి.
పేరు దివ్యలత. నేను ఆంధ్ర మహిళా సభ degree college second year student, BCom. So ఈ ఇన్నాళ్ళు ఇప్పుడు మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోయింది. సంవత్సరం కన్నా ఇంకెక్కువనే అవుతుంది. కానీ ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే స్కూటీస్ ఇస్తామని ప్రకటించింది గర్ల్స్కి అండ్ స్కాలర్షిప్స్. ఇన్ సంవత్సరం అయినా నీకు స్కాలర్షిప్ వేయబుద్ధి అవ్వట్లేదా ఏంది అసలు? మాకు అర్థం కావట్లేదు. స్కూటీస్ ఇస్తా అని ఇయ్య చేతగాని కానప్పుడు నువ్వు స్కూటీస్ ఇస్తా అని ఎందుకు చెప్పినావు మాకు? ఆ? సంవత్సరంలో నీకు అసలు ఇవన్నీ చేయబుద్ధి అవుతుందా కావట్లేదా? ఏదో ఒకటి ప్రకటించే ఇంకా. అంతేగాని ఇస్తా అని చెప్పేసి హామీలు విచ్చలవిడిగా నువ్వు ఇచ్చి పడేసినావు. ఫ్రీ బస్సు 100 రోజులలో చేస్తాను, సరే ఫ్రీ బస్ పెట్టినావు, కానీ ఆడోళ్ళు దాన్ని ఎట్లా యూటిలైజ్ చేస్తారు? అదేదో నువ్వు ఫ్రీ బస్సు గర్ల్స్ కోసం ఓకే, స్టూడెంట్స్ కోసం లేదా పని చేసే అమ్మాయిల కోసం, అట్లాంటి వాళ్ళ కోసం నువ్వు ఫ్రీ బస్సు కాకుండా కనీసం ఒక పాస్లలో హాఫ్ మనీ పెట్టినా బాగుండేది. కానీ మొత్తం నువ్వు ఫ్రీగా పెట్టి చాలా పెద్ద తప్పు చేసినావు రేవంత్ అన్న. ఒకటి గుర్తుపెట్టుకో, స్కూటీస్ ఇస్తా అని చెప్పినావు కాబట్టి ఇయ్యు లేదా ఇయ్యకు, అంతేగాని ఇప్పటికి ఇంకా నువ్వు ఒక క్వశ్చన్ మార్క్ లాగా పెట్టినావు కదా, అది చాలా పెద్ద తప్పు. So thank you.